శ్రీ గణేశాయ నమః. మాలాం కుండీం చ డమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మన యొక్క భారతీయ సాంప్రదాయంలో తల్లి తర్వాత, మనకి జన్మనిచ్చిన తల్లి తర్వాత అంత స్థానంలో ఉన్నటువంటి దేవత మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ అంటారు. ఆ విధంగా గోమాత చాలా విశేషమైనటువంటిది. గోవు యొక్క అనుగ్రహంతోనే భూమండలం, భూమి నిలబడి ఉన్నది. మనం గురువుల ద్వారా పురాణములు తెలుసుకోవటము, దానిని మంత్రాన్ని, పురాణములను, కథలను అనుసంధానం చేస్తూ చెప్పాలి. మంత్రార్థము తెలియదు, మంత్రాలు వేదము చదవలేము. ఈ కాలంలో మానవులందరూ కూడా అలసిపోతూ ఉంటారు, వేల సంవత్సరాలు జీవించలేరు. అందుకనే భాగవతంలో చెబుతారు, అలసులు మందబుద్ధియుతులు అల్పతరాయువులు ఉగ్రరోగ సంకలితులు మందభాగ్యులు సుకర్మము చేయజాలరి కలియుగమునందు మానవులు. మానవులు కలియుగంలో శుభ శుభ్రమైనటువంటి పవిత్రమైనటువంటి కర్మకాండ చేయలేరు. చేద్దాం అనుకున్న తగినటువంటి వనరులు సామర్థ్యం ఉండకపోవచ్చు. కాబట్టి గోసేవ చెయ్యండి అయ్యా అన్నారు. గోవులో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు. ఒక్కసారి గోవు ఈనుతున్నప్పుడు, దూడ పుట్టేటువంటి సమయంలో గోమాతకు మూడు సార్లుగా ప్రదక్షిణ చేస్తే భూ ప్రదక్షిణ చేసిన ఫలితం వస్తుంది. మనం వినాయక చవితి నాడు కూడా తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులకి గణపతి నారద మహర్షి గారు చెప్పిన ప్రకారముగా మూడుసార్లు ప్రదక్షిణ చేయంగానే ముల్లోకాలు తిరిగినట్టుగా, అన్ని నదులలో స్నానం చేసినట్టుగా సుబ్రహ్మణ్య స్వామి కుమారస్వామికి కనపడినది జ్ఞాననేత్రంతో. అందుకనే ఆయనని సుబ్రహ్మణ్య స్వామిని గుహ గుహన్ అంటారు. అంటే అక్కడ అత్యంత జ్ఞానానికి సంబంధమైనది. ఆ విధంగానే ఇక్కడ కూడా గోప్రదక్షిణ చేసినట్లయితే భూప్రదక్షిణ చేసిన ఫలితం వస్తూ ఉంటుంది. గవాహి పాలనం రాజ్ఞాం కర్తవ్యం భృగునందన గావః పవిత్రాః సంగత్యా గోషులోకా ప్రతిష్ఠిత. మనకి భూలోకానికి పైన కింద మొత్తం కలిపి పద్నాలుగు లోకాలు ఉన్నాయి.
అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ లోకములు భూమి కింద ఉన్నాయి. భూమి పైన భువర్లోక సువర్లోక మహోలోక జనలోక తపోలోక సత్యలోకాలు ఉన్నాయి. అవన్నీ దాటుకుంటూ వెళ్తే ఊర్ధ్వలోకాలకి అక్కడ గోలోకం ఉన్నది. గోలోకంలో రాధాకృష్ణులు ఉంటారు. కృష్ణుడికి చాలా ప్రీతిమైనటువంటి ఇది గోవు అన్నమాట. కాబట్టే ద్వారకాపట్టణంలో శ్రీకృష్ణస్వామి వారు నిరంతరము ఆయనకి పదహారు వేల మంది పదహారు వేల ఎనిమిది మంది భార్యలు ఉన్నారు కదా. ప్రతి ఇంటిలోనూ గోవు ఉండేది. ప్రతిరోజు కూడా ఆయన గోసేవ చేస్తూ ఉండేవారు, పురాణం చదువుతూ ఉండేవారు, సంధ్యావందన కార్యక్రమాలు, గృహధర్మాలన్నీ చేస్తూ ఉండేవారు. నారద మహర్షి గారికి అనుమానం వచ్చింది, ఈయన ఇక్కడ ఉన్నాడు కదా, ఇంకో చోట ఉన్నాడేమో అన్న ఉద్దేశంతో నారద మహర్షి గారు ఇంచుమించుగా ఒక వంద రెండు వందల ఇంట్లకి ఇళ్ళకి వెళ్ళారు. ప్రతి చోట భగవంతుడు ఉన్నాడు. నారద మహర్షి గారికి మోకాళ్ళు నొప్పులు వచ్చినాయి అన్నారు. ఆ విధంగా భగవంతుడు భగవంతుడికి ప్రీతిగా ఉన్నటువంటి గోవుని మనం సేవ చేసినట్లయితే, అదేవిధంగా చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు, కానీ ఆచరించాలి కదా. కాళిదాసు గారు చెప్పారు, అధీతి బోధ ఆచరణ ప్రచారం అని. గురువుగారు చెప్పింది వినాలి, దాన్ని అవగతం చేసుకోవాలి, దాన్ని అనుష్ఠించాలి, ఆచరించాలి, అప్పుడు పక్క వాళ్ళకి చెప్పాలి. మనకి విష్ణు ధర్మోత్తర పురాణంలో కూడా చెబుతున్నారు, రాజు అన్నవారు, ప్రధానమంత్రి అన్నవారు, రాష్ట్రపతి అనేటువంటి వారు ఎవరైతే ఉంటారో ఆ పదవిలో ఉన్నవారు అందరూ కూడా మన భారతీయ సాంప్రదాయంలో గోరక్షణ చేసేవారు, గోసేవ చేసేవారు. గోవుని అనుకరణ అనుసంధానంగా గోనామాన్ని స్మరిస్తూ గోవు చుట్టూత కూడా ప్రదక్షిణ చేశారు, గోసేవ చేస్తూ ఉండేవారు. మనకి కాళిదాసు గారు చెప్పినటువంటి రఘువంశంలో కూడా నందిని అనేటువంటి కామధేనువుకి భార్యాభర్తలు ఇద్దరూ కూడా ప్రదక్షిణ చేసి ఒక సంవత్సరం పాటు గోవు నిలబడితే నిలబడాలి, గోవు కూర్చుంటే పడుకుంటే వాళ్ళు కూడా కూర్చోవాలి, గోవు ఆహారం తీసుకుంటేనే వారు ఆహారం తీసుకునేవారు. ఆ విధంగా సేవ చేసిన మాత్రమే సంతానం కలిగింది అని రఘువంశంలో కాళిదాసు గారు చెబుతారు. కాబట్టి గావో వితన్వతే యజ్ఞం గావో విశ్వస్య మాతరః, గావో విశ్వస్య మాతరః అన్నారు. కాబట్టి గోవులు మనకి తల్లి రూపంలో ఉన్నాయి. తల్లికి తల్లిపాలు త్రాగలేకపోయినా గోక్షీరాన్ని త్రాగమంటారు. వాళ్ళ యొక్క ఆరోగ్యం పరిస్థితిని బట్టి కొన్ని కుదరనప్పుడు గోవు యొక్క క్షీరాన్ని స్వీకరించి ఎంతోమంది శరీరం బలిష్టంగా చేసుకున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. గావో వితన్వతే యజ్ఞం గావో విశ్వస్య మాతరః శకృన్మూత్రం పరంతాసాం అలక్ష్మీ నాశనం స్మృతః.
గోవులకు లోకమునకు అనుసంధానం ఉన్నది. ఒడంబడిక అంటారు, ఒకరికి ఒకరికి అనుసంధానం. మనకి గోవు ఎంత ప్రాధాన్యతో గోవుని మనం కూడా అంత ప్రాధాన్యతగా సేవ చేయాలి. పూర్వం గోమయం చేసి మనకి శివరాత్రి ఆ సమయంలో గొబ్బెమ్మలు అవన్నీ కూడా వస్తాయి. మకర సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి సమయంలో ఆ యొక్క గో పిడకలు ఏవైతే ఉంటాయో ధనుర్మాసం అవన్నీ కూడా శివరాత్రి నాడు మంత్రపూర్వకంగా నమకం చమకం పురుష సూక్తం చెప్పి భస్మాన్ని తయారు చేస్తారు. అది వంటికి రాసుకుంటారు, అదే గోభస్మం అంటారు. అది చాలా పవిత్రమైనది. పాలు కాచిన తర్వాత ఆ పిడకలను కూడా టూత్పేస్ట్గా అనగా కచ్చకి అంటారు, కచ్చ అంటారు. ఆ కచ్చి తీసుకొని చక్కగా ముఖ దంత ప్రక్షాళన, ముఖం ప్రక్షాళన చేసేవారనమాట. ఆ విధంగా గోసేవ చేస్తూ ఉండేవారు పూర్వం. మనకి తల్లి లాంటిది గోవులు, మనకి విశ్వానికి మాతలన్నమాట. గోమూత్రము గోమయము ఇవి దర్శించిన స్పృశించిన అలక్ష్మి పోతుంది. అంటే బంగారం ఒక సంచి బంగారం మీ ఇంట్లో పడేస్తా పడేస్తుంది గోమాత అని కాదు. ఇక్కడ చిన్నపిల్లలకి లక్ష్మి అంటే ఆరోగ్యమే, కాస్త పెద్దవాళ్ళకి లక్ష్మి అంటే చదువు, ఏ ప్లస్ గ్రేడ్ రావాలని. అంతకన్నా పెద్దవాళ్ళకి డబ్బు రావాలి. అంతకన్నా అరవై డెబ్భై సంవత్సరాల వాళ్ళకి డబ్బులు ఇస్తే ఉపయోగం ఉండదు, ఆరోగ్యం కావాలి, అదే ధనం అన్నమాట. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం మృతః అని మనకి వేదమంత్రం కూడా ఉంది కదా. గోపాదధూళి అలక్ష్మీ పరిహారం, గోవు యొక్క, అందుకనే మన వాళ్ళు పూర్వం ఇంటిలోనే గోవుని కట్టేవారు. కుక్కని ముట్టుకోకూడదండి. కుక్కని ముట్టుకుంటే స్నానం చేయాలి. మనకి చాలామంది తెలియక కాశీయాత్రకు వెళ్ళి ఇంటికి వచ్చి కాశీ సమారాధనలో కుక్కని పూజిస్తారు. కుక్కకి మెడలో గారెల దండ వేస్తారు. అది శుద్ధ తప్పు. కాలభైరవుడి యొక్క వాహనం ఏదైతే ఉంటుందో అది కుక్క అన్నమాట, శునకం. కానీ దాన్ని ముట్టుకోకూడదు. మనం ఏం చేస్తున్నాము, చేసేటువంటిది పెద్దవాళ్ళు చేశారు కదా అని ఎవరో చేసి ఉంటారు, దాన్ని అనుసంధానంగా అనుకరించడం అనేటువంటిది ఆ కాలానికి చెందింది. ఇప్పుడు చాలా పీడిఎఫ్లు వస్తున్నాయి. చాలామంది చదువుకున్న పండితులు ఎక్కువగా విరివిగా ఏ ప్రదేశంలో ఎక్కడ ఏం జరిగిందో మనకి ప్రసార మాధ్యమంలో తెలుస్తోంది కదా. అందువల్ల మన పూర్వీకులు చెప్పిన మాట వింటూ వారు తప్పు చేశారు అనేటువంటిది మనం అనుకోకూడదు. ఆ రోజు వారికి అది సరిపోయింది, ఈరోజు మనకి మనం ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళ ఆశీర్వచనం వలనే మనం ఈ కుక్కకి మెడలో గారెల దండ వేయకూడదు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. కుక్కను ముట్టుకుంటే మూడు రోజుల పాటు చాంద్రాయణ వ్రతంలాగా ఒక కృచ్ఛ్ర వ్రతాలు ఉన్నాయి. దానిలో పా గోక్షీరము, గోదధి, గోఘృతము, గోమూత్రము, గోమయము అవి త్రాగాలట.
అలా మూడు రోజులు నిరాహారంగా ఉన్నట్లయితే దోషం తొలగుతుంది అంటారు. మనకి ఈ మధ్యకాలంలో మర్యాద రామన్న అని ఓ సినిమా చూసుంటారు. రాయలసీమలో ఇంటిలోనే గోవులను కట్టేస్తారు అనేటువంటిది చూపించారు. నిజంగా చెప్పాలంటే మన తెలుగునాట అన్ని చోట్ల భారతదేశం అంతా కూడా ఇంటిలోనే గోవులు ఉండేవి, పశు సంపద ఉండేది. పిల్లలలాగానే వాటిని కూడా సేవ చేస్తూ ఉండేవారు, పోషిస్తూ ఉండేవారు. ఒక యాభై సంవత్సరాల క్రితం మీరు ఫోటో చూడండి, వాళ్ళతో పాటు పక్కన గోవులు కూడా ఎడ్లు కూడా ఉంటాయన్నమాట. గోవు యొక్క మెడ దగ్గర ఆ గంగడోల దగ్గర అలాగా కాస్త రబ్ చేస్తే, దురదగా ఉందని కాస్త దువ్వితే అక్కడ మనకున్నటువంటి దోషాలన్నీ తొలగుతాయి గో సేవ చేసినట్టుగా అంటారు. అదేవిధంగా గోవుని మనం పట్టుకున్నాం, గోవుకి చక్కగా స్నానం చేయించాం, గోవుకి మేత పెట్టాం. అది అరణ్యానికి వెళ్ళి అనేక ఓషధులు, ఆకులు, లతలు తిని ఇంటికి వచ్చి స్వచ్ఛమైన పవిత్రమైనటువంటి క్షీరాన్ని ఇస్తుంది. అవి మనం త్రాగంగానే మనలో ఉన్నటువంటి దోషం మొత్తం తొలగిపోతుంది. అదేవిధంగా లక్ష్మీ కరీషే ప్రణతౌ చ ధర్మః స్థానాం ప్రణామం సతతం చ కుర్యాతు. గో కరిష్యే అనగా పిడకనమాట. మనకి ఆదివారం నాడు, గురువారం నాడు ఇంట్లో ధూపం వేస్తూ ఉండాలి. అంటే ఇక్కడ అలక్ష్మి తొలగాలి అంటే పూజలు చేసేటప్పుడు కూడా గోమయంతో అలుకుతారు. గోమనే గోమయేన అనులిప్య రంగవల్యాధికం కృత్వ అంటారు. కనుక ప్రతిరోజు ఇంటి ముందు కళ్ళాపు చల్లేవారు గోమయంతో. మనకి పూర్వకాలంలో ఇళ్ళు ఎలా ఉండేవి? పెంకుటిళ్ళు ఇలా ఉండేవి కదా, ఏసీలు లేవు కదా. అందువల్ల ఈ గోమయంతో తయారు చేసిన పిడకలు గోడకి అలా కొడతారనమాట. అవి పాలు అవన్నీ కూడా పొంగించడానికి, వంట చేయటానికి పిడకలు వాడేవారు. గోడకి ఎప్పుడైతే ఆవు పిడకలు కొట్టారో అక్కడంతా కూడా చల్లగా ఉంటుంది. ఎండాకాలంలో చల్లగా ఉంటుంది, చలికాలంలో వెచ్చగా ఉంటుందన్నమాట. అందుకని గోసేవ మన పూర్వీకులు చేస్తూ ఉండేవారు. తత్త తత్ర కపిలాహ గోక్షీరం కృష్ణాయాశ్చ దధి నీలాయాశ్చ ఘృతం శ్వేతాయాః గోమయం తామ్రవర్ణయా గోమూత్రం. గోవు నుంచి మొత్తం ఆరు రకాలుగా సంపాదించుకోవచ్చు. పంచగవ్యాలు అంటారు. గోమూత్రం, గోమయం, గోక్షీరం, గోదధి, గోఘృతం, గోరోజనం అంటారు. ఆ విధంగా మనం ప్రతిరోజు కూడా పంచగవ్య ప్రాసన చేసినట్లయితే దోషాలన్నీ కూడా తొలగుతాయి. ఆ విధంగానే మన ప్రధానమంత్రి గారు ఇంటిలో గోసేవ చేస్తున్నాను అన్నట్లుగా మనకి వీడియో చూశాము. ఆ గోవుకి దూడ పుట్టింది. ఆ గో దూడ కూడా లలాట భాగంలో ఈ యొక్క మనం బొట్టు ఎందుకు పెట్టుకుంటాం?
అంటే ఈ యొక్క మూడో నేత్రం ప్రచోదనం కలగటానికి జ్ఞాననేత్రం. ప్రతి మనిషికి మూడు నేత్రాలు ఉంటాయి, ఇది కప్పబడి ఉంటుందన్నమాట. అందువల్ల ఉపనయనము అంటారు. కొన్ని ఆచారాలు చేసేటువంటి వాళ్ళు ఉపనయనం అంటే యజ్ఞోపవీతం వేస్తారు. ఉప అంటే సమీపమున, నయనము అంటే నేత్రము అని. ఈ రెండు నేత్రాలకి మూడో నేత్రం జ్ఞాననేత్రం అంటారు. అది ప్రచోదన కలగాలి అంటే సూర్యుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి. గాయత్రీ మంత్రం అంటాం, అది గాయత్రి ఋషి అన్నమాట. గాయత్రి ఛందస్సు, ఇరవై నాలుగు అక్షరాలు ఉన్నది గాయత్రి ఛందస్సు. దేవత ఎవరు అంటే సవితృదేవత. కనుక అన్ని వర్ణముల వారు భారతీయ సాంప్రదాయంలో అందరూ చిన్న పెద్ద అనేది లేదు. సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేచినట్లయితే సూర్యకిరణాలు మన వంటి మీద పడినప్పుడు నామస్మరణ చేసినా చాలు, మూడో నేత్రం ప్రచోదనం అవుతుంది. కనుక గోసేవ చేద్దాము. అందులోనూ మన ప్రధానమంత్రి గారు చూపించినటువంటి వీడియోలో ముఖం దగ్గర చక్కగా దీపంలాగా ఒక తెల్లగా ఉన్నటువంటి మచ్చ వచ్చింది. అది అదృష్టమే. మనం చాలామంది చెబుతూ ఉంటారు ఏ విషయాలైనా, వాళ్ళు ఆచరిస్తూ పక్కవాడికి చెప్పాలి. ఇందాక మనం అనుకున్నట్టు కాళిదాసు గారు చెప్పినట్టుగా మన భారతీయ సాంప్రదాయంలో రాజు మంచిగా ఉంటే ప్రజలు మంచిగా ఉంటారు. రాజు దుర్మార్గుడు, దుర్బుద్ధి ఉంటే ప్రజలకు కూడా అటువంటి ఆలోచనలు రావటానికి అవకాశాలు ఉంటాయి. కనుక ఆయంగో పృష్టిరక్రమే దశదన్మాతరం పునః పితరంచ ప్రయం సువాహ. మనం హోమం చేసేటప్పుడు కూడా గోఘృతాన్ని వెయ్యాలి, ఆవు నేతినే వెయ్యాలి. ఆయుర్ద అగ్నే హవిషోజుషానో ఘృత ప్రతీకో ఘృతయో నిరేధి ఘృతం పీత్వా మధుచారు కవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమం. ఇది శృతి వేదమంత్రం. తండ్రి పిల్లవాడిని రక్షించినట్టుగా నేను స్వచ్ఛమైనటువంటి గో ఘృతాన్ని తీసుకున్నాను, నేతిని మంత్రపూర్వకంగా స్వాహ అంటూ అగ్నిహోత్రంలో వేశాను. ఓ అగ్నిహోత్రుడా, తండ్రి పిల్లవాడిని రక్షించినట్టుగా నన్ను రక్షించవయ్యా అన్నారు. మనకి భారతంలో కూడా చెబుతారు, లక్ష్మీదేవి ఒక చోట ఉండదు, గోదేవ దగ్గరికి వచ్చింది, గోదేవత దగ్గరికి వచ్చింది. నువ్వు ఒక చోట ఉండవు, చంచలాయే నమః చపలాయే నమః అంటారు. అంటే నువ్వు ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటాను అంది. అప్పుడు గోవు యొక్క పృష్ఠంలో తోక దగ్గర ఉండు అని చెప్పింది. కనుక గో సేవ చేయటం, గోనామాన్ని స్మరిస్తూ ఉండటం మన భారతీయ సాంప్రదాయంలో మనం ఆచరిస్తూ మన పిల్లలకు కూడా చెప్పాలి. ఆస్తులు ఇచ్చేస్తారు ఎవరైనా, అది చెప్పకపోయినా వెళ్ళిపోతుంది. కానీ సంస్కారం ఇవ్వాలి. సంస్కారంతోనే మనం అందరం తరిద్దాం. స్వస్తి.